వినకుండా ఆ కుమార్తె ప్రియుడిని తీసుకుని పారిపోయే వాళ్ళు ఉండేరా? ఉన్నారు. నాకు తండ్రి వద్దు, తల్లి వద్దు, నాకు ప్రియుడే వద్దు అని పారిపోయేవారు ఈ రోజున ఎక్కువైపోయారు. ఆ పారిపోయిన తర్వాత ఆ కష్టాలు వచ్చినాయి, శ్రమలు వచ్చిన తర్వాత నాన్న నేను తప్పు చేశానని ఇక యోనా గారు తిరిగినట్టు తండ్రి వైపు ఎలా తిరుగుతారు. తిరిగినప్పుడు తన తండ్రి సరే జరిగింది ఏదో జరిగింది రమ్మా అనేవారు ఉన్నారు. ఇంకొంతమంది అయితే వేసేసేవారు కూడా ఉన్నారు అనుకో, అది మనం చెప్పకూడదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజున తల్లిదండ్రులను విడిచిపెట్టి వారి మాటకు లక్ష్య పెట్టకుండా ఎలా పరిగెడుతున్నారంట? పరిగెడుతున్నారు. పరిగెత్తే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మనకు కూడా ఒక పరుగు పందెం ఉంది. నీతి కోసం పరిగెత్తాలి మనం. హల్లెలూయా. నిజాయితీ కోసం పరిగెత్తాలి మనం. అడ్డమైన వాటి కోసం పరిగెత్తకూడదు. యవన ప్రాయంలో ఉన్నప్పుడు నీ యవన బలాన్ని దేవుని కోసము ఉపయోగించుకొని పరిగెత్తాలి. కానీ ఈ యవనస్తుడు దేనికోసం పరిగెడతాడు? ప్రియుల కోసం పరిగెడతాడు, సినిమాల కోసం పరిగెడతారు, వ్యభిచారం కోసం పరిగెడతారు, దొంగతనం చేయటం కోసం పరిగెడుతున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీరు నీతి కోసము పరిగెత్తాలి, దేవుని సువార్త కోసము పరిగెత్తాలి.